బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన సెలవు చొప్పున మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనలందరినీ చూస్తూ ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. అయితే మనందరి జీవితాల్లో దేవుడు కలుగజేసినటువంటి కష్టాలు, రోగాలు, నిందలు, అవమానాలు, అపవాది యొక్క క్రియలు, అభ్యంతరాలు, ఆటంకాలు ఎన్నో మనకు కలుగుతూ ఉంటాయి. అయితే కొంత టైము దేవుడు అవి మన మీదకి వచ్చిన తర్వాత దేవుడు కొంత టైము మౌనంగా ఉంటాడంట, భరించండి మీరు అని. అయితే ఇవన్నీ మనం భరించిన తర్వాత దేవుడు చేసేటువంటి కార్యము ఒక చక్కని మాట ఆయన సెలవిస్తున్నాడు చూడండి. ఆ మాట చదువుకొని మనం ముందుకు వెళ్దాం. కీర్తనల గ్రంథం 79వ అధ్యాయం 65వ వచనాన్ని చదువుకుందాం. మనమందరం కూడా బాధలో, వేదనలో, దిక్కు చోతని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు చేసేటువంటి కార్యం. కీర్తనల గ్రంథం 78వ అధ్యాయం 65వ వచనం. అప్పుడు నిద్ర నుండి మేల్కొను ఒకని వలె మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలె ప్రభువు మేల్కొనెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఎలాగూ మనకు మేలు చేయడానికి లేస్తాడంట. ఏమని వ్రాయబడింది? నిద్ర నుండి మేల్కొను ఒకని వలె ఆయన లేస్తాడంట. మనం నిద్రపోయిన తర్వాత ఎవరైనా మనం లేపి అర్జెంటుగా ఇక్కడ ఇల్లు కాలిపోతుంది, అక్కడ వరదలు వస్తూ ఉన్నాయంట, ఇక్కడ ఏదో గొడవ జరుగుతుందంట, ఎవరో చంపుకుంటున్నారంట, కొట్టుకుంటున్నారంట, తిట్టుకుంటున్నారంట అంటే ఉలిక్కిపడి మనం లేస్తూ ఉంటాం. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకు మేలు చేయుటకు అప్పుడు నిద్ర నుండి మేల్కొను ఒకని వలెను మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలెను ప్రభు మేల్కొనెను. మన బాధలన్నీ అయిపోయిన తర్వాత, మన టైం అయిపోయిన తర్వాత, మనకు ఒక దేవుడు కలుగజేసినటువంటి శిక్ష అయిపోయిన తర్వాత దేవుడు మేల్కొంటాడంట.
అనగా నిన్ను కాపాడువాడు కొనుకడు నిద్రపోడన్న మాట వాస్తవమైనది ప్రియులారా. కానీ ఆయన కాపాడుకుంటూనే ఉంటాడు, కొనకకుండానే ఉంటాడు. కానీ కొన్నిసార్లు శ్రమలకు మనల్ని అప్పగించినప్పుడు నిద్రపోయిన వాని వలె దేవుడు ఉంటాడంట. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకు సహాయం చేయటానికి, మనల్ని ఆదరించటానికి దేవుడు నిద్ర నుండి మేలుకున్న ఒకని వలె దిగ్గున లేస్తాడంట. ఈ శుభదినాన ఈ 3 రోజులు ఉపవాస ప్రార్థన మనం చేసి ఈ రాత్రికి మనం ముగించబోతున్నాం. దేవుడు నిద్ర నుండి ఒకడు మేల్కొనినట్లుగా మనకు సహాయం చేయుటకై, మనల్ని ఆదరించుటకై పరాక్రమశాలి వలె ప్రభు మేల్కొనబోతూ ఉన్నాడు. మనల్ని తప్పించుటకు, మనల్ని రక్షించుటకు, మనల్ని విడిపించుటకు, మనల్ని కాపాడుటకు, మనల్ని దీవించుటకు, మనల్ని గొప్ప చేయుటకు, మనల్ని తలగా ఉంచుటకై దేవుడు ఆర్భాటముతో పరాక్రమశాలి వలె లేవబోతూ ఉన్నాడంట. అందుకై దేవుడు లేచిన తర్వాత మనకేం చేయబోతున్నాడు? ఈ 3 రోజులు మనం దేవుని సన్నిధిలో కన్నీరు కార్చింది, ఉపవాసం ఉన్నది, ప్రార్థించింది, స్తుతించింది. ఈ సంగతులన్నీ కూడా దేవుడు చూపెట్టి ఆలకించి ఆయన పరాక్రమశాలి వలె మేల్కొని మనకేం చేయాలని ఆశపడుతున్నాడు అనే సంగతులు దేవుడు మనకు తెలియజేయబోతున్నాడు. మొట్టమొదటి సంగతి చూడండి, కీర్తనల గ్రంథం 78వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం 78వ అధ్యాయం 15వ వచనం. అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, దప్పిగొనిన వారందరికీ కూడా నీళ్ళు ఇవ్వబోతూ ఉన్నాయంట. ఎవరెవరు ఎలాంటి దప్పికతో ఉన్నారో, ఎలాంటి అవసరతతో ఉన్నారో వారి దప్పిక దేవుడు తీర్చాలని ఆశపడుతున్నా అంట. అక్కడ అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీళ్లు త్రాగనిచ్చనని వ్రాయబడింది. అనగా దేవుని సన్నిధిలో మనము మన అవసరత తెలియజేయడం ఎంత అవసరమో, ఇశ్రాయేలులు కూడా నీళ్లు లేకుండా అరణ్యంలో మమ్మల్ని చంపడానికి తీసుకుని వచ్చావు అని మోషే మీద సనుగుతూ ఉన్నప్పుడు దేవుడు బండను కొట్టమని ఆజ్ఞాపించాడు. ఆ టైము ఇశ్రాయేలుల యొక్క అవసరత ఉన్నది. అలాగే మనకు కూడా చాలా అవసరతలు మనకున్నాయి. ఆ అవసరతల విషయంలో మనం దప్పికొని ఉన్నాం. దేవుడు అంటూ ఉన్నాడు, ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరి దప్పిక తీర్చాలని ఆయన నిద్ర మేలుకొనెను అని వ్రాయబడింది. ఇశ్రాయేలీయులు 3 రోజులు నీళ్ళు లేకపోయేసరికి మోషేను చంపదూచినప్పుడు దేవుడు ఎందుకు బాధపడుతున్నావు, బండను కొట్టు నీళ్లు ఉబ్బుక చేస్తానని ఆజ్ఞాపించగా ఆ బండలో నుండి వచ్చినటువంటి ఆ నీళ్లను త్రాగి వారు మనశ్శాంతి పొంది మోషే మీద సనగకుండా మోషేను కొట్టాలి, తిట్టాలి, చంపాలి అన్నటువంటి ఆలోచనలన్నీ వారిలో నుండి తొలగిపోయినట్టు వ్రాయబడింది. అయితే దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇశ్రాయేలులకే కాదు ప్రియులారా, సంసోను ప్రాణాపాయములో ఉండి దప్పికొని నీళ్లు లేక నేను చనిపోవాలయ్యా, నీ చేత నాజీరు చేయబడినటువంటి నేను నీళ్లు లేక చనిపోవాలా అని దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు అక్కడ నీళ్లు ఆయన కోసం ప్రవహింపచేశాడు ప్రియుల. అలాగే దేవుని సన్నిధిలో చేరిన మనం దేవుడు మన దప్పిక తీర్చిన తర్వాత, మన అవసరత తీర్చిన తర్వాత మనం ఏం చేయాలో, దేవుణ్ణి మర్చిపోవడానికి కాదు, మనకు మన దప్పిక దేవుడు తీర్చేది, ఆరోగ్యం ఇచ్చేది, ఆశీర్వాదాలు కుమ్మరించేది, సంతానం ఇచ్చేది, వివాహం జరిగించేది, జాబ్ ఇచ్చేది, ప్రమోషన్ క్లియర్ చేసేది, పైరు పంటలను వర్ధిల్ల చేసేది, గొప్ప వారినిగా దేవుడు దీవించేది. దేవుణ్ణి మర్చిపోయేయడానికి కాదు ప్రియులారా, దేవుని నిర్లక్ష్యం చేయడానికి కాదు. దేవుడు మనల్ని దీవించిన తర్వాత, దేవా నేను ఇలాగున్నానంటే నీ కృపేనయ్యా, నేను శారమ్మ దగ్గర ఉండుట వలన గొప్ప ఆశీర్వాదాన్ని నేను పొందుకున్నానని హాగరు అనవలసి ఉండగా ఆమె శారమ్మనే నీచమైన దానిగా అన్నట్టు వ్రాయబడింది. అందుకని దేవుడు వారు అడిగిన మనవులు తీర్చుకుంటూనే వారిని గద్దించుకుంటూ వచ్చాడు. చాలాసార్లు గద్దింపులంటే మనకి ఇష్టం ఉండవు ప్రియులారు. గద్దింపు అంటే చాలా దూరంగా ఉండాలని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు తప్పకుండా నిత్యం మనల్ని గద్దిస్తూనే ఉంటాడు. ఎందుకు అని అంటే మన దప్పిక తీర్చాలంటే దేవుని యొక్క గద్దింపులు మన మీదికి రావాలి, శిక్షలు మన మీదికి రావాలి, శోధనలు మన మీదికి రావాలి. అప్పుడే మనం దేవునికి అణిగి మణిగి ఉంటాం. అందుకే దేవుడు ఒక చక్కని మాట అంటున్నాడు చూడండి, యెషయా గ్రంథం 55వ అధ్యాయం మొదటి వచనం. దప్పిగొనిన వారులారా నీళ్ళ యొద్దకు రండి, రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రూకలు రండి, రూకలు లేకపోయినను ఏమి ఇయ్యకయే ద్రాక్షరసమును పాలను కొనుడి అంటూ ఉన్నాడు. మన దప్పికంతా కూడా శరీర సంబంధమైనటువంటి దాహం ఉండొచ్చు, శరీర సంబంధమైనటువంటి అవసరతలు కూడా ఉండొచ్చు. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? ఎవరైతే దప్పికొని ఉన్నారో నీళ్ళ దగ్గరికి రండి అంటున్నాడు. జీవజలము నేనే అని ఆయన సెలవిచ్చాడు. కాబట్టి జీవజలమైనటువంటి దేవుని దగ్గరికి రమ్మని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. పిలిచి దాహం తీర్చే దాంట్లో ఆత్మీయమైనటువంటి దాహం మనకు చాలా హృదయంలో ఉంటుంది ప్రియులారా. ఆ దాహము మనలో ఉంటే దాన్ని ఎవ్వరు కూడా ఆర్పలేరు. ఇహలోకంలో నువ్వు భోజనం చేసినా, నూతన వస్త్రాలు ధరించుకున్నా, అమౌంట్ ఉన్నా, ధాన్యమున్నా, విద్యాబుద్ధులున్నా, జాబ్ ఉన్నా, ఇంకా ఎవరైనా పెద్దలు అధికారులు నీకు గొప్ప గొప్ప పేర్లు పెట్టినా కూడా నీ దాహము తీరేది కాదు. ఈ దాహము దేవుని వలనే తీర్చబడేది. ఏం దాహము? పాడాలనే దాహం, ప్రకటించాలనే దాహం, ప్రార్థించాలనే దాహం, ఉపవాసం ఉండాలనే దాహం, దేవుని సన్నిధిలో పరిచర్య చేయాలన్న దాహం, ఇదంతా కూడా దేవుని గూర్చినటువంటి దప్పిక. అందుకని ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరి దప్పిక దేవుడు తీర్చాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి దప్పిక ఈ శుభదినాన దేవుడు తీర్చబోతున్నానని ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు మన దప్పిక తీర్చాడంటే పాడడానికి, ప్రకటించటానికి, ప్రార్థించటానికి, పరిచర్యచటానికి ఒక నూతనమైనటువంటి శక్తిని నువ్వు పొందబోతూ ఉన్నావు. చాలాసార్లు దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు మనం మౌనంగా ఉంటూ ఉంటాం. ఎవరు చేస్తారు అబ్బని? నిన్న దినాన ఈ కూడికి ప్రారంభమయ్యేటప్పుడు ప్రారంభ రోజున మీకు ఆ మాట చెప్పాను. ప్రార్థనలో ఏం చేయకూడదని మూడు విషయాలు చెప్పాను. సైలెంట్గా ఉండకూడదు. రెండవది ఇంకేం చేయకూడదు? స్లీపింగ్ ఉండకూడదు, నిద్రపోకూడదు, సైలెంట్గా ఉండకూడదు ప్రార్థనలో. మూడవది సిన్సియర్గా ఉండాలి. ఇరుగుతో పొరుగుతో గిచ్చుకుంటూ గిల్లుకుంటూ బయటికి లోపలికి తిరుక్కుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ సమాచారాలు కనుక్కుంటూ ఈ వ్యర్థమైన వాటన్నిటిని కూడా అరికట్టి నా సన్నిధిలో గడపాలని దేవుడు ఆజ్ఞ. ఈ మూడు మనం కండిషన్ చేసిన తర్వాత దేవుని సన్నిధిలో పాడాలి, ప్రార్థించాలి, ప్రకటించాలి, పరిచర్య చేయాలి, ఏదో నా దేవుని కోసం చేయాలన్నటువంటి ఆశ చేత, దప్పిక చేత మీ ప్రాణం కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అందుకని అలాంటి దప్పిక దేవుడు శుభదినాన తీర్చబోతూ ఉన్నాను అంటున్నాడు. ఇక మీదట మీరు పాడటానికి, ప్రార్థించటానికి, ప్రకటించటానికి, ఉపవాసం ఉండడానికి ఒక గొప్ప నూతనమైనటువంటి శక్తిని మీరు పొందబోతూ ఉన్నారు. అది నిశ్చయముగా మీరు అనుభవించి ఇక మీదట నా దేవుని కోసం నేనేదో చేయబోతూ ఉన్నాను, దేవుడు ఒక నూతనమైనటువంటి శక్తి చేత నన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు అని మీరు గ్రహిస్తారు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా అలాంటి గొప్ప నూతనమైనటువంటి శక్తిని, బలాన్ని పొందుకొని ముందుకు సాగాలని పరిశుద్ధ ఆత్మదేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇక మీదట నూతన శక్తిని పొందుదుముగాక.
సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మన దప్పిక తీర్చబోతూ ఉన్నాడు. అది శరీర సంబంధమైనది, ఆత్మ సంబంధమైనది. ఎలాంటి దప్పికైనా సరే దేవుడు తీర్చి ఆయన కృపను మన మీద సమృద్ధిగా కుమ్మరించాలని కోరుకుంటూ ఉన్నాడు.